హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మార్నింగ్ కూడా రోజుట్లాగే వర్షం పడుతూనే ఉందండి. చూడండి, దగ్గర దగ్గర 1 వీక్ నుంచి 10 డేస్ నుంచి మేము ఊరు నుంచి వచ్చిన తర్వాత నుంచి అయితే రోజు పడుతూనే ఉందండి. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ టిఫిన్ అయితే ఈరోజు ఏం చేశానో చూపిస్తానండి. పిల్లలకైతే ఈరోజు అయితే తోటకూర పప్పు అయితే వండిపోతున్నాను. ముందుగా అయితే పప్పు అయితే కడిగేసానండి. టమాటా, ఆనియన్, తోటకూర అయితే కట్ చేసుకున్నాను. ఇదైతే రెడీ చేసి పక్కన పెట్టాను. అలాగే ఈరోజు టిఫిన్ వచ్చేసి ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. ఉప్మా కూడా ఒకేసారి కటింగ్ చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి పప్పు కదండి, అందరు కాంబినేషన్ అయితే చిప్స్ అయితే పెట్టబోతున్నానండి. ఇంక ఈ చిప్స్ అయితే రెడీ చేసి వాళ్ళకైతే బాక్సుల్లో అయితే పెడతానండి. లంచ్ బాక్స్లు ఎలా అయితే పెడుతున్నానో ఆఫ్టర్నూన్ తినట్లేదండి, హాఫ్ వరకే తింటున్నారు, మొత్తం వెనక్కి అయితే తెచ్చేస్తున్నారు. స్నాక్స్ కూడా అంతే తెస్తున్నారు. ఈరోజు ఇలా ట్రై చేద్దామని చేస్తున్నాను, మరి తింటారో మళ్ళీ ఈరోజు బ్యాక్ తెస్తారో తెలీదు. ఇంక ఇక్కడ వచ్చేసి టిఫిన్ అయితే ఉప్మా చేద్దాం. రోజు లాంగ్ వీడియోస్ పెడుతున్న 50, 60, 70 వ్యూస్ కన్నా అస్సలు వెళ్ళట్లేదండి. ఏదో ఒక్కొక్క వీడియో అయితే 400, 1000 అలా వరకు వెళ్ళినాయి లాంగ్ వీడియో. షార్ట్స్ అయితే 10,000, 20,000, 3 మిలియన్స్ వెళ్ళిన షార్ట్లు కూడా ఉన్నాయి. లాంగ్ వీడియో అయితే అసలు వెళ్ళట్లేదు, మరి ఎందుకో నాకైతే తెలీదు. ఛానల్ పెట్టి అయితే ఆగస్టు 1కి అయితే 1 ఇయర్ అవబోతుందండి. ఇంకా షార్ట్స్ అయితే 90 డేస్లో డిలీట్ అయిపోతూ ఉంటాయి. ముందువన్నీ ఎన్ని వ్యూస్ అయితే వచ్చినాయి 90 డేస్ దాటే కొద్దీ అవి అయితే డిలీట్ అయిపోతూ ఉంటాయి. లాంగ్ వీడియోస్ అయితే 365 డేస్ ఉంటాయి అంటండి. ఇంక ఇక్కడైతే చూడండి, మా పాప అయితే లేచిందండి. ఇంక వాళ్ళకి స్నాక్స్ అయితే కీరాను క్యారెట్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా నా ఛానల్ వచ్చేసి 1 ఇయర్ అయిపోతుంది కదండి. ఇంకా ప్రీవియస్ అన్నీ ఇక్కడ నుంచి డిలీట్ అయిపోతూ వస్తూ ఉంటాయి. షార్ట్సేనండి, 3.5 మిలియన్ పోయింది ఒక వీడియో అయితే, అది కూడా డిలీట్ అయిపోయింది ఇంకా 90 డేస్ దాటితే. ఆగస్ట్ 14th అయితే 90 డేస్ అయితే ఇంకా అది కూడా డిలీట్ అయిపోయింది. ఇదైతే లాంగ్ వీడియోస్ అయితే అసలు వాచ్ అవర్స్ రానే రావట్లేదండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతూ ఉంటాయండి. ఇక్కడైతే ఇంకా మా హస్బెండ్కి అయితే కాఫీ అయితే కలిపేసి ఇచ్చేస్తున్నానండి. ఉప్మా అయితే పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి బాక్సుల్లో అయితే పప్పులోకి కాంబినేషన్గా అవి అయితే పెట్టేస్తున్నాను. ఇంకో 2-3 మంత్స్ అయితే వీడియోస్ అయితే పెడతానండి. ఇంక ఇలానే వస్తుంటే అయితే ఇంకా కంటిన్యూ అయితే చేయను. డైలీ తీసేసి వీక్లీ వన్స్ అయితే లాంగ్ వీడియో అయితే పెడతానండి. ఇంక ఇక్కడైతే చూడండి పెట్టేశాను స్నాక్స్ కాంబినేషన్గా చిప్స్ కొన్ని అయితే పెట్టేశాను. ఇవి కూడా ఈరోజు తింటారో మరి బ్యాక్ అయితే తెస్తారో అయితే తెలీదు. నేనైతే పెట్టి పంపిస్తున్నాను. ఒక్కో రోజు అయితే ఫుల్గా ఫినిష్ చేస్తారు, ఒక్కో రోజు మొత్తం పెట్టిన బాక్స్ పెట్టినట్టే వెనక్కి అయితే తెస్తున్నారండి. మరి వాటర్ కూడా తాగట్లేదు.
వర్షాలు పట్టడం వల్ల ఏమో వాటర్ కూడా అంతే బ్యాక్ అయితే తీస్తున్నారు. ఇదిగోండి పప్పు అయితే తాలింపు అయితే వేస్తున్నాను. ఉప్మా అయితే ఎసురు మరిగింది ఇక్కడ. పప్పు అయితే తాలింపు వేసాను ఇక్కడైతే. నెక్స్ట్ అయితే వాళ్ళ పిల్లలు అయితే రెడీ అవుతున్నారు. ఇంక వాళ్ళకైతే టిఫిన్ పెట్టేసిస్తాను. పెట్టేసి వాళ్ళని అయితే రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేస్తాను. ఇక్కడైతే ఉప్మా రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. పప్పు కూడా ఆఫ్ చేసేసాను. ఇంకా పిల్లలకైతే టిఫిన్ పెట్టేసి రెడీ చేసి బాక్సులు అయితే కట్టేసి వాళ్ళని అయితే స్కూల్కి అయితే పంపించేసానండి. నెక్స్ట్ నేను కూడా తినేసాను. ఇంక ఇంట్లో పని అయితే పూర్తి చేసుకున్నాను. ఆఫ్టర్నూన్ స్నాక్స్ కింద అయితే ఇవి చేస్తున్నానండి, మొక్కజొన్న చిప్స్ అండి. ఇవి చూడండి చాలా టేస్ట్గా ఉంటే మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటున్నారు. అందుకే నేను బయట అయితే తీసుకురాకుండా స్నాక్స్ కూడా ఇంట్లోనే రెడీ చేస్తానండి. 1 ఇయర్ నుంచి చూస్తున్నానండి, ఒక్క వీడియో అయినా మానిటైజేషన్ అయిద్దేమో అని 1 ఇయర్ నుంచి 1000 వీడియోస్ అయితే పెట్టాను. ఇప్పుడు వరకు అయితే ఒక్క వీడియో అయింది షార్ట్స్లో అయితే, అది కూడా 3.5 మిలియన్ అయితే పోయింది. లాంగ్ వీడియోస్ అయితే మ్యాక్సిమం 2000 కన్నా ఎక్కువైతే పోలేదు. అవి కూడా చాలా వీడియోస్ కూడా కాపీ రైట్స్ అయితే వచ్చినాయండి. అవి కూడా మానిటైజేషన్లో కౌంటింగ్ అయితే అవ్వదు. చూస్తాను, ఇంకో 2-3 మంత్స్ అయితే చూస్తాను. ఇంకా మానిటైజేషన్ అవ్వట్లేదు అనుకుంటే ఇంకా వీక్లీ వన్స్ అయితే ఒక వీడియో అయితే పెడతాను. లాస్ట్ మానిటైజేషన్లో అయితే ఉందండి. ఆల్రెడీ 2 మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయినాయి నా వీడియోస్ అయితే. మా పిల్లలు అయితే 3:30కి అయితే స్కూల్ నుంచి వచ్చేస్తారు. వాళ్ళు వచ్చేసరికి ఇలా స్నాక్స్ అయితే రెడీ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇవైతే పెద్ద పాప ఒక్కటే తింటుంది, ఇంకా మళ్ళీ చిన్న పాపకి వేరేగా చేయాలి. చిన్న పాపకు వచ్చేసి సగ్గుబియ్యం అయితే చేద్దాం అనుకుంటున్నాను. సగ్గుబియ్యం చేస్తే తను ఇష్టంగా అయితే తాగుతుంది. నెక్స్ట్ దీంట్లో వచ్చేసి ఉప్పు, కారం, పల్లీలు అన్నీ వేయించేసి వేసుకున్నాను కదా. నెక్స్ట్ కరివేపాకు కూడా వేసాను. ఇవైతే ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాం. ఇలా మిక్స్ చేసుకుంటే చాలా టేస్ట్, బయట మనం పర్చేజ్ చేసిన దానికన్నా చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి చిన్న పాపకైతే సగ్గుబియ్యం అయితే చేస్తున్నాను. ఇదైతే మా పిల్లలు ఇష్టంగా తింటారు. చూడండి, ముందుగా బాయిల్ అయిన వాటర్లో కొద్దిగా సగ్గుబియ్యం అయితే వేసాను. ఇవైతే ఉడికిన తర్వాత షుగర్ అయితే యాడ్ చేసేసి తర్వాత లాస్ట్లో అయితే మిల్క్ అయితే యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి రేపు మార్నింగ్ అయితే ఈరోజే ప్రిపేర్ చేసుకోవాలి కదా, బెండకాయలు అయితే కడిగి పెట్టేస్తున్నాను. పిల్లల్ని ట్యూషన్కి పంపించిన తర్వాత ఇవైతే కడిగేసి కట్ చేసుకుంటాను మళ్ళీ రేపు మార్నింగ్కి. చేసే విధానం ఉంటే నైట్ టైమే కట్ చేస్తానండి, మళ్ళీ మార్నింగ్ అంటే కుదరదు కదా, అందుకనేసి. ఇంక ఇక్కడ సగ్గుబియ్యం అయితే అయిపోవచ్చిందండి. ఇంకా మా పిల్లలిద్దరు అయితే స్కూల్ నుంచి కూడా వచ్చేసారు. వాళ్ళైతే స్కూల్ నుంచి రాగానే ఒక హాఫ్ అన్ అవర్ అయితే టీవీ అయితే చూస్తారండి. అది చూసేసి ఇంకేమైనా స్నాక్స్ ఉంటే తినేసి నెక్స్ట్ అయితే 5:30 కల్లా ట్యూషన్కి అయితే వెళ్తారు. వాళ్ళిద్దరికైతే ఇలా బౌల్స్లో వేసి అయితే పెడుతున్నాను, తింటున్నారు. చూడండి ఒకసారి. చిన్న పాప అయితే నిద్రపోతుంది, పెద్ద పాప అయితే తింటుంది. స్నాక్స్ ఇచ్చాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ప్రొజెక్టర్లో ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఏదో ఒక డోరెమాన్ చూస్తారు. నెక్స్ట్ నేను కూడా ఇలా వాళ్ళని ట్యూషన్కి పంపించిన తర్వాత ఇంకా బెండకాయలు అయితే కట్ చేద్దామని టీవీ అయితే చూస్తున్నాను. ఒక మూవీ అయితే చూశానండి. మొన్న మహారాజ్ మూవీ చూశాను, అదైతే చాలా బాగుంది, మీరు కూడా చూడండి. ఇంకా ఒక మూవీ చూస్తాను నేను ఇలా అయితే కట్ చేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా ఇవన్నీ కట్ చేసి క్లీన్ అయితే చేసుకున్నాను. పిల్లలైతే ట్యూషన్ నుంచి 8 o'clock అయితే వచ్చేస్తారు. రైస్ వద్దన్నారు. మార్నింగ్ అయితే తోటకూర పప్పు అయితే చేశాను కదా, ఇంకైతే చపాతీ పిండి అయితే కలుపుదాం అనుకుంటున్నాను. ఇంక ఇదిగోండి చపాతీకి ఇలా పిండి అయితే కలిపేసి రెడీగా పెట్టాను. వాళ్ళు వచ్చిన తర్వాత అయితే చపాతీ చేద్దామనేసి. యూట్యూబ్లో మానిటైజేషన్ అవ్వాలంటే చాలా వెయిట్ చేయాలండి. ఏదో అది నాకు తెలిసి అయితే 10% మనం కష్టపట్టు ఉంటే 90% లక్ అంటాను. అందరు 99% కష్టపడాలి, 1% లక్ అంటారు. నాకైతే 50-50 అనిపిస్తుంది. కొంతమంది వీడియోస్ 2-3 మంత్స్లోనే మానిటైజేషన్ అయిపోయి ఫస్ట్ పేమెంట్ సెకండ్ పేమెంట్లు కూడా వస్తున్నారు. చూద్దాము, వెయిట్ చేస్తాను. ఇంకో 2-3 మంత్స్ అయితే వెయిట్ చేస్తానండి. లేదు అంటే వీక్లీ వన్స్ అయితే వీడియో అయితే పెడతాను, ఇంకా డైలీ అయితే పెట్టను. ఇంక ఇదే సరిపోతుంది రోజంతా షూట్ చేయటం, వీడియోస్ తీయటం, అప్లోడ్ చేయటం, 20-30 వ్యూస్ కన్నా రాకపోవటం. పిల్లలైతే ట్యూషన్ నుంచి వచ్చేసారు. ఇంక చూడండి వాళ్ళైతే హ్యాండ్ వాష్ చేసుకున్నారు. నేనైతే చపాతీ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చేస్తున్నాను వాళ్ళకి. వాళ్ళైతే తిన్నారండి. ఇంకా నెక్స్ట్ మాకు కూడా చేసుకుని మేము కూడా తిన్నాం. హోంవర్క్ అయితే ఉందండి. రేపటి నుంచి అయితే ఎగ్జామ్స్ ఉన్నాయండి. FA1 exams అయితే ఉన్నాయి. చిన్న పాపనైతే చదివిస్తున్నాను. చిన్న పాప వచ్చేసి ఫస్ట్ క్లాస్ అండి, పెద్ద పాప వచ్చేసి థర్డ్ క్లాసు. కొంచెం సేపు అయితే ఒక 1 అవర్ అయితే చదివించాను. చదివించేసి ఇంకైతే వాళ్ళనైతే నిద్రపుచ్చేసాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. ఇలాంటి వీడియోస్ కావాలి అనుకుంటే లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి అండి. అందరికీ గుడ్ నైట్, బాయ్.